డౌట్ ఉంది, డౌట్ ఉంది, నేను డౌట్ క్లియర్ చేయాలి first of all.
ఉంటామని.
From Banjara Colony.
తిన్నావా మళ్ళీ? ఏం చేస్తున్నావు?
ఎవరితో మాట్లాడుతున్నావురా? ఎవరితో మాట్లాడుతున్నావురా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏ ఫోన్ ఫ్రెండ్ ఓపెన్ చేస్తే మాట్లాడుతున్నా.
ఒకసారి చూస్తా.
ఫోన్ ఎందుకు నీకు?
ఏమన్నా ఇయ్యొచ్చు కదా, ఏమన్నా ఇయ్యొచ్చు కదా, ఏమన్నా ఇయ్యొచ్చు కదా, ఫ్రెండ్ తోటే కదా మాట్లాడేది, ఏమన్నా ఇయ్యొచ్చు కదా.
ఎందుకు కొడుతున్నావు ఫస్ట్ నువ్వు? చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా? అవును. ఇయ్యా, ఎందుకు ఇయ్యాలా అంటే అంత అనుమానం నా పైన?
అనుమానమే.
అయ్యా నేను
టూ డేస్ నుంచి చూస్తున్నా, నేను రాగానే కట్ చేస్తున్నా. ఎందుకు? ఫ్రెండ్ తోటే కదా నేను చూస్తున్నా నెంబర్. ఏ ఫ్రెండ్
నేను కట్ చేసే టైంకి నువ్వు వస్తున్నావు, నేను కట్ చేస్తలేను, నేను కట్ చేస్తున్నా చూసినావు, అప్పుడు నువ్వు వస్తున్నావు.
అదే కట్ చేసే టైం నేను వచ్చినా ఒకసారి ఇయ్యరా, నెంబర్ చూస్తా.
ఏ ఓ నాకు డిస్టర్బ్ చేయకు, చేతనైతే లేదు, బయటకు పో.
ఇస్తావా ఇయ్యవా?
ఇయ్యా.
ఎందుకు ఇయ్యో?
ఏ ఎందుకు కొడుతున్నావే?
ఎందుకు ఇయ్యో? ఎందుకు ఇయ్యవు?
ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు నువ్వు?
ఎందుకు? మరి ఫోన్ ఇయ్యమన్నప్పుడు ఇయ్యడానికి ఏంది?
ఇయ్యా ఇయ్యా ఇయ్యా
ఇయ్యడా ఇయ్యడా ఇయ్యడానికి ఏంది? ఇయ్యడానికి ఏంది? షో చేస్తున్నా, షో చేస్తున్నావా?
ఇయ్యా ఇయ్యా అని చెప్పిన ఇయ్యా.
ఫోన్ ఇయ్యడానికి
ఫోన్ ఇచ్చి మాట్లాడు ఫస్ట్.
పట్టుకుంది, పట్టుకుంది.
ఏం కాదులే, ఏం కాదులే, అందుకే కొట్టొద్దు.
ఫోన్ ఇవ్వమంటే ఇయ్యడు, ఫోన్ ఇవ్వమంటే ఇయ్యవు. షో చేస్తున్నావా?
ఎందుకు కొడుతున్నావు కానీ?
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు అసలు నువ్వు? అర్థమవుతుందా?
కొడతా, బరాబర్ కొడతా. మరి ఫోన్ ఇవ్వడానికి ఏంది?
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
ఏంది ఫోన్ ఇవ్వడానికి ఏంది?
ఇయ్యా ఇయ్యను అని చెప్పిన. నా ఫోన్ నా ఇష్టం, నేను ఎవరితోనైనా మాట్లాడుకుంటే ఏమైనా చేసుకుంటా.
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
ఏం చేసుకుంటావు? బరాబర్
అరే నేను ఓన్లీ ఫ్రెండ్తోనే. ఇగో చూడు, చూపిస్తా చూపిస్తా ఒక్క నిమిషం చూడు.
మరి నెంబర్ చూపి.
ఎవరు? నా ఫ్రెండ్ ఆడు గణేష్.
ఏమో నువ్వు నెంబర్ చేంజ్ అయ్యొచ్చు, నెంబర్ నెంబర్ చేంజ్ చేసి మాట్లాడవచ్చు.
ఇప్పుడే ఆయన కట్ చేసింది.
ఇప్పుడు కట్ చేస్తే నీ పేర్లు వేరే పెట్టుకోనికి రాదా?
రాదు.
ఎందుకు ఎందుకు అన్ని షోలు చేసుకుంటా, అన్ని షోలు చేసుకుంటా
Nabin from Banjara Colony. D J Nabin from
కథలు పడుతున్నావా?
ఎందుకు కొడుతున్నావు?
అంటే ఫోన్ చేయి, ఇప్పుడు ఫోన్ చేయి, ఆ నెంబర్కి ఫోన్ చేయి.
వాడు పని మీద ఉన్నంటే కట్ చేసిండు.
పని మీద ఉంటే ఇప్పుడు చేస్తా లేపరా వాళ్ళు?
వాడు పని మీద ఉండు, పో నువ్వు పో, ఆకలి అవుతుంది, అన్నం వండు పో, అన్నం వండు పో, అన్నం వండు పో.
కథలు వాడుకుంటా నేను రాగానే కట్ చేసుకుంటా షో చేస్తున్నావు కదా.
చూస్తా ఉంటే ఎక్కువ చేస్తున్నావు.
ఏంది
ఏంది? ఏ నువ్వు కొట్టకు, మంచి మర్యాద చెప్తున్నా.
కథలు వాడుకుంటా షూ చేసుకుంటా.
అమ్మా లేచిందా అనుకో దవడలు పలుగుతాయి, గల్లీ మొత్తం ఉరిపిస్తా మళ్ళా.
లే చూద్దాంలే, చూద్దాంలే, చూద్దాంలే.
అమ్మ షోలు చేస్తున్నావా?
మొత్తం ఉడిపిస్తున్నాను, మొత్తం ఉడిపిస్తున్నాను. షో వేసుకుంటే ఇంకెవరు.
ఎందుకు కొడుతున్నావు?
మాట్లాడుకు
ఎందుకు కొడుతున్నావు? మమ్మీ చేసుకో. ఎందుకు కొడుతున్నావు?
నాకు కొట్టని కదా మళ్ళీ చేసేదాన్ని శుద్ధపూస పనులన్నీ మళ్ళీ మళ్ళీ కొడుతున్నావు నన్ను.
ఎందుకు కొడుతున్నావు? నీ అమ్మ
నువ్వు చేసేది శుద్ధపూస. నేను
ఏంది నీ అమ్మని
ఫోన్ ఫస్ట్ నా నెంబర్కి ఇప్పుడు కాల్ చేయాలి నేను ఫస్ట్.
ఇయ్యా కన్నయ్య చోలు చేయకన్నయ్య. ఫోన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ మంచి మర్యాద చెప్తున్నా.
ఏంది ఏంది నాకు ఫోన్ చేసుకోనికి రాదా?
ఫోన్ ఏంది? Phone first of all phone మంచి మర్యాద చెప్తున్నా.
ఏంది ఫోన్ ఆ నెంబర్ కాల్ చేస్తా, నాకు డౌట్ వస్తుంది నీ పైన.
అవసరం లేదు, అవసరం లేదు.
డౌట్ ఉంది, డౌట్ ఉంది, డౌట్ ఉంది.
ఉంటామని ఉంటామని
నేను డౌట్ క్లియర్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
సరే
చేస్తా. ఎందుకు చేయ? అరే మరి చేయమన్నావు, చేసేదా కాదు, చేసేదా కావు, నీకు చేసేదా కాదు.
చాలు, నాకు పని ఉంది పో.
డౌట్ క్లియర్ కదా, ఆగాలి కదా. మళ్ళీ ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు బల్పా? అరే అంత నువ్వు డౌట్ క్లియర్, నేను డౌట్ క్లియర్ చేసుకుంటా ఫస్ట్.
చేసుకో.
చేతులు అంగబట్టకు, ఇప్పుడే చేతి పట్టుకుంది, నొప్పి వస్తుంది. అన్ని కథలు పడుతుంది.
ఫుల్ నిద్ర వస్తుంది నాకు, అసలు పడుకుంటా.
వస్తుంది వస్తుంది, ఎందుకు రాదు? ఫోన్ డౌట్ క్లియర్ చేసుకోవాలి.
ఏయ్ ఏంది నీ బాధ?
ఏంది మాట్లాడాలా?
ఏంది? ఫ్రెండ్తో మాట్లాడుతున్నా అంటే ఫ్రెండ్స్తో కూడా మాట్లాడుకోవద్దా?
ఫోన్ చేయ ఒకసారి, ఒకసారి ఫోన్ చెయ్యి.
అయ్యా చెయ్యా, వాడు బిజీగా ఉండి ఇప్పుడు.
బిజీగా ఉంటే హలో వాయిస్ హలో అని లేపనైతే లేపి కట్ చేసుకుంటాడు కదా వాయిస్ ఏంటా? ఇత్తవయ్యా ఇత్తవయ్యా.
ఎందుకు కొడుతున్నావు కన్నయ్య?
మరి ఫోన్ ఎందుకు దాచిపెట్టుకుంటాడు? మెల్లమెల్ల మెల్లమెల్ల వెనుకకి
ఫ్రెండ్తో మాట్లాడింది నేను, ఫ్రెండ్స్తో కూడా మాట్లాడుకోవద్దానే?
ఒకసారి మాట్లాడుకో, ఎవరు వద్దంటే ఒకసారి చేస్తే నాకు డౌట్ క్లియర్ అవుతుంది.
ఫుల్ తాగినా నేను, నన్ను ఒర్రియకు.
నేను కూడా తేనా బీర్.
ఏం తాగినా?
నువ్వేందైనా
బీర్. ఏం తాగినా?
బీర్. నువ్వేందైనా
బీర్.
సరిపోయారు ఇద్దరు.
రెండు తాగినా నేను, రెండు తాగినా బరాబర్ తాగుతా.
తాగుతావు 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 పది తాగుతావు పది తాగుతావు.
ఏంది ఎందుకు కొడుతున్నావు? ఏ
యాక్టింగ్ యాక్టింగ్
Over action, over action.
ఇదే గిదే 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 ఉంది బలుపు. ఏంది భయమా? ఇట్లా బీడిపై బిత్తిరి సూపులు వేసి చూస్తే
పోసుకోవాలి అర్థం. అమ్మని ఎందుకు కొడుతున్నావు?
ఎవడు పోసుకుంటాడు? ఎవడు పోసుకుంటాడు?
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు పోసుకుంటాడు?
ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు నువ్వు? నీ అమ్మ గుద్ది చంపేస్తా.
నాకు వద్దనికి రాదా? నాకు వద్దనికి రాదా?
భయం అవుతుంది సార్, భయం అవుతుంది సార్, భయం అవుతుంది సార్.
మస్తు యాక్టింగ్, మస్తు యాక్టింగ్ చేస్తున్నా, మస్తు ఓవర్ యాక్టింగ్.
అమ్మ నీ అమ్మ వాడ కెమెరా చూడు, ఎందుకు కొడుతున్నావు అంతగా? అమ్మ వాడ కెమెరా పెట్టిన చూడు.
కెమెరా పెడతాను, కెమెరాకి నాకేమైనా భయమా?
ఆ ఒక్క నిమిషం ఆగు,
మరి ఎందుకు చేస్తున్నావు అట్లా?
ఫోన్ చేయాలా? చేసుకో, తీసుకో, చేసుకో. అమ్మ అమ్మ దేవుడా, చెంపలు వలిగిపోయినాయి, అన్నీ నొస్తున్నాయి.
పలిగిపోతాయి. ఇంకా చూ, ఇంకా
చూసుకో, ఫోన్ చేసుకో, ఫోన్ చేసుకో. అంత డౌట్ ఉందా నీకు నా పైన? ఫోన్ చేసుకో. గాయస్ ఎవ్వరిని నమ్మకండి, ఎంతో ఇష్టం అనుకున్నా కానీ నా పైన డౌట్ పడ్డది. చేసుకో.
డౌట్ పడకపోతే ఇంకేం చేస్తారు?
సరే చూసుకో, ఫోన్ చేసుకో,
చెయ్యి చెయ్యి, చేసుకో, ఏమైంది చేసుకో.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
నేను మాట్లాడు, నువ్వే మాట్లాడు.
గణేష్ అంటే ఎవరన్నా మాట్లాడు.
ఫస్ట్ నువ్వు మాట్లాడు, నాకేంది, నేను వింటా వాయిస్ ఓన్లీ.
అమ్మా ఎంత డౌట్ పడుతున్నావు. చల్ ఫాల్తు ముఖం దానా.
నువ్వే ఫాల్తుడా.
ఛీ థూ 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 థూ
మొహం పైన ఎందుకు వచ్చినావా? ఏ
థూ. మంచిగా దూపు అవుతుంది, దూపు అవుతుంది, దీపు అవుతుంది, దూపు అవుతుంది.
మీదెందుకు
కొట్టినావు కదా కన్నా, ఫుల్ కొట్టినావు కన్నా, దూపు అవుతుంది. నీళ్ళు తాగుతా.
ఇప్పుడు నా మీద పోసినావు అనుకో, నేను బకెట్ నీళ్ళు తీసుకొచ్చి పోస్తా.
సరే
అబ్బా ఉంటాను ప్లీజ్, సారీ. చూపెట్టు చూపెట్టు దూపెట్టుందని నా మీద ఎందుకు పోసినా మరి చెప్పు? మీద నీళ్ళు ఎందుకు ఉంచుతున్నావు? ఇట్లా ఇక అలవాటు
చెంప మొత్తం అదురుతుంది బాబు.
అంట.
గాయస్ వీడియో వేరే లెవెల్ వచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు, కొంచెం కూడా స్కిప్ చేయకండి.
నీళ్ళు ఉంచుకుంటా, నీళ్ళు ఉంచుకుంటా
వా చిన్న prank గైస్.
కాదా? ఇప్పుడు నీ నీళ్ళు తాగుతాను.